సరిపోయింది కదా.
మీ దగ్గర కూర్చో.
నమస్తే.
చేస్తున్నాము. సో రేపు ఉదయం నుంచి గండికోట త్రీ సిక్స్టీ వ్యూ చూడటానికి మొట్టమొదటిసారిగా మనం హెలీ రైడ్ని ఏర్పాటు చేస్తున్నాము. ఇది రేపు ఉదయం పదకొండు గంటల నుంచి అందుబాటులో ఉంటుంది. ఇది ఎవరైనా ఉత్సాహవంతులు గండికోట, అదేవిధంగా గండికోట రిజర్వాయరు, మైలవరం రిజర్వాయరు, అదేవిధంగా మన గ్రాండ్ కన్యన్గా ఆఫ్ ఇండియాగా మనం పిలువబడుతున్నటువంటి గండికోట లోయ, వాటిలన్నింటినీ కూడా ఒక డిఫరెంట్ పర్స్పెక్టివ్లో చూడటానికి ఈ హెలీ రైడ్ అనేది ఉపయోగపడుతుంది. సో అందరూ కూడా ఫ్యామిలీ ఫ్యామిలీస్ కానీ ఉత్సాహవంతులు కానీ వారు దాంట్లో ఆ హెలీ రైడ్ తీసుకోవచ్చు. దానికి కొంత ఛార్జీ చెల్లించాల్సి ఉంటుంది. సో మూడు వేల రూపాయలు ఒక పర్సన్కి దానికి చెల్లించే విధంగా ఆ యొక్క ఏజెన్సీ తోటి మనం ఒప్పందం చేసుకోవడం జరిగింది. అలాగే దానితో పాటు మోటార్ గ్లైడింగ్ కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అలాగే దీంతో పాటు అడ్వెంచర్ స్పోర్ట్స్, ముఖ్యంగా rock climbing, mystic walk, zip lining, అలాగే ర్యాపర్సు, అలాగే మనకి జెట్ స్కీయింగ్ అంటే స్పీడ్ బోట్సు, అదేవిధంగా బోటింగు, సో అదేవిధంగా గైడెడ్ ట్రెక్కింగు, సో ఇవన్నీ కూడా రేపు ఉదయం నుంచి అందరికీ అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా ప్రజలందరినీ కూడా దీంట్లో భాగస్వామ్యం చేసే విధంగా, అలాగే చరిత్ర గురించి ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకునే విధంగా మనం రేపు ఉదయం నుంచి మనం ఈ హిస్టరీ వాక్ను కూడా ఇంటాక్ వారి సహాయంతో చేయటం జరుగుతూ ఉంది. ఇంట్రెస్టెడ్ ఎంతూజియాస్ ఎవరైనా కూడా, ఫ్యామిలీస్ కావచ్చు, లేకపోతే ఇండివిజువల్స్ కావచ్చు, లేదా స్కూల్ వెళ్ళే చిల్డ్రన్ కావచ్చు, ఎవరైనా కూడా ఈ హెరిటేజ్ వాక్లో రిజిస్టర్ చేసుకున్నట్టయితే చరిత్ర పైన పూర్తిగా అవగాహన ఉన్నటువంటి ఒక వాలంటీర్తో పాటు ఈ యొక్క హెరిటేజ్ వాక్ అనేది చేపట్టడం జరుగుతుంది. సో దానికి తగ్గటువంటి ఏర్పాట్లు కూడా చేయటం జరిగింది. అలాగే మన కడప జిల్లా యొక్క చరిత్రని, అలా అదేవిధంగా సంస్కృతిని, అలాగే మన నేటివ్ కల్చర్ని, అలాగే మనం మన పాపులర్ అయినటువంటి మన వంటల్ని, వీటిలన్నింటినీ కూడా ప్రపంచానికి పరిచయం చేయటమే కాకుండా దాంట్లో ఉన్నటువంటి కళాకారులకి వాళ్ళందరికీ కూడా ఒక వేదికగా మనం ఈ యొక్క గండికోట ఉత్సవాల్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీంట్లో ఈ ఉత్సవాల్లో భాగంగా మనకి ఫోటోగ్రఫీ, స్కెచింగు, అదేవిధంగా కల్నరీ ఆర్ట్సు అంటే మన వంటలు తయారు చేసే విధానంలో సంబంధించినటువంటి పోటీలు, అదేవిధంగా ఫోటోగ్రఫీ, ఇలాంటివి యాక్టివిటీస్ అన్నిటికీ కూడా మనం ఓపెన్ ఎండెడ్ కాంపిటీషన్ మనం నిర్వహించబోతూ ఉన్నాం. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ వారు రిజిస్టర్ చేసుకోవచ్చు. సోషల్ మీడియాలో కానీ లేకపోతే మన వెబ్సైట్లో కానీ ఆ యొక్క ఫామ్స్ అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. సో ఎవరైనా కూడా రిజిస్టర్ చేసుకోవచ్చు, లేకపోతే వాకిన్స్ కూడా అవ్వచ్చు. సో వారికి అటువంటి కళలకు సంబంధించినటువంటి ఏదైతే వర్క్ చేస్తున్నారో అవన్నీ కూడా మనం పదమూడో తారీఖున ఫైనల్స్ నిర్వహించి వారిని మనం ప్రైజ్ మనీ ద్వారా వాళ్ళకి ప్రైజ్ మనీ అది అందించడం జరుగుతుంది. దీంతోపాటు మన జిల్లాలో బాగా పాపులర్ అయినటువంటి గ్రామీణ గ్రామీణ ఆటల పోటీలను కూడా దీంట్లో తీసుకురావడం జరిగింది. కబడ్డీ, వాలీబాలు, అదేవిధంగా మన ఖోఖో, ఇటువంటి గేమ్స్ అన్నీ కూడా ఇప్పటికే మండల స్థాయి నుంచి డివిజన్ స్థాయి నుంచి మనం finals layer by layer conduct చేసుకుంటూ వస్తూ ఉన్నాము. అవి కూడా పన్నెండు పదమూడో తారీఖుల్లో అక్కడ ఫైనల్స్ నిర్వహించడం, అలాగే వాటిలో ఫైనల్స్ లిస్టులందరికీ కూడా ఫైనల్లో విన్ అయిన వాళ్ళందరికీ కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అది ఉంటుంది. సో దీంతో పాటు మన కడప యొక్క చరిత్ర, అదేవిధంగా గండికోట చరిత్ర, అలాగే ఈ ప్రాంతం ఏ విధంగా మనకి తెలుగు భాషని ఎలా పరి పరిరక్షించుకుంది, వీటిలన్నిటిపైన కూడా చర్చా వేదికలను కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో వివిధ అంశాల్లో నిష్ణాతులైనటువంటి చరిత్రకారుల్ని ఒక చోటకు తీసుకుని వచ్చి దానిపైన ఒక డిస్కషను, అదేవిధంగా ఈ చరిత్రని పదిలపరుచుకుంటూ ఇంకా ముందుకు ఎలా ఎలా సాగాలనే దానిపైన కూడా దానిపైన చర్చా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సో ఇన్నోవేటివ్గా ఇప్పుడు బాగా పాపులర్ అవుతున్నటువంటి యాక్టివిటీస్, కల్చరల్ యాక్టివిటీస్ లైక్ కథలు చెప్తామనేది, అంటే ఎవరైనా కూడా who has an interesting story they can come and use the dais and tell the story. అది దానికి కూడా బెస్ట్ స్టోరీ టెల్లింగ్ కూడా మనం ప్రైజెస్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కడప కథలు, కడప కవితలు అనేటువంటి ఒక కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నాం. దాంట్లో ఉత్సాహవంతులైనటువంటి వారు పాల్గొనవచ్చు. అదేవిధంగా మన కడప జిల్లాలో అలాగే గండికోట పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఫోక్ డాన్సెస్ కానివ్వండి, ఫోక్ ఆర్ట్ ఫామ్స్ కానివ్వండి, అంటే బుర్రకథ, హరికథ, అదేవిధంగా భరతనాట్యము, అలాగే మనం కూచిపూడి, అలాగే ఫ్యూజను, ఇవన్నీ కూడా కలుపు కలుపుకుంటూ మన యొక్క ఆర్ట్ ఫామ్స్ని ప్రజలందరికీ కూడా దగ్గరికి తీసుకువెళ్ళే పరిచ ప్రయత్నం చేస్తున్నాము. అలాగే ఇంకొక ముఖ్యమైనటువంటిది more special attraction to this entire event is మనం ఈ గండికోట చరిత్రని ఒక పన్నెండు నిమిషాలు ఇందులో ఉన్నటువంటి ఒక మూవీని ఒక టూ సెవెంటీ డిగ్రీస్ వ్యూయింగ్ యాంగిల్లో, అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇది మన ఐమాక్స్ ఫార్మాట్ కన్నా కూడా ఇంకా పెద్దది, ఇంకా డీటెయిల్డ్గా మనకి వచ్చే అవకాశం ఉంది. అటువంటి డోమ్ని మనం ఏర్పాటు చేస్తున్నాము. తద్వారా ఏంటంటే ఒకసారి కనీసం ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు మంది ఈ యొక్క చరిత్రని తెలుసుకోవటానికి విత్ ఆడియో విజువల్ ఎక్స్పీరియన్సెస్ తోటి ఫ్రీగా మనం ఏర్పాటు చేయటం జరిగింది. సో అది రేపు ఉదయం పది గంటల నుంచి ప్రజలందరికీ కూడా అది అందుబాటులో ఉంటుంది. అలాగే మన కడపకు సంబంధించినటువంటి కల్నరీ, అంటే మనకి మనకి ఇష్టమైనటువంటి పిండి వంటలు కానివ్వండి, వంటలు కానివ్వండి, అవన్నీ కూడా ఫుడ్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తూ ఫుడ్ స్టాల్స్ని ఒక ఇరవై ఐదు ఫుడ్ స్టాల్స్ని మనం ఏర్పాటు చేస్తున్నాం. అలాగే మన కడప జిల్లాలో మహిళలు కానివ్వండి, లేకపోతే ఉత్సాహవంతమైనటువంటి మన యువత కానీ వాళ్ళు తయారు చేసినటువంటి వస్తువులకి ఒక మార్కెటింగ్ ప్ర సదుపాయాన్ని కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. ఆల్మోస్ట్ ఒక ముప్పై ఐదు స్టాల్స్ని కూడా ఏర్పాటు చేస్తున్నాం. సో ఇవన్నీ కూడా ఒక ఆర్గనైజ్డ్గా, అంటే ఒకరోజు మొదలుపెట్టి ఒక రోజులో పూర్తి అయ్యేటట్టు కాకుండా మూడు రోజుల పాటు ఇవి ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా, అదేవిధంగా ప్రజల్ని కంటిన్యూస్గా ఎంత్యూజ్ చేసేటట్టు కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు కూడా యాజ్ ఎ స్టార్ యాక్టివిటీస్ కింద మనం టేకప్ చేయడం జరిగింది. అవి కూడా కడప జిల్లా ప్రజలందరినీ కూడా ఉత్సాహపరుస్తాయని చెప్పేసి భావిస్తున్నాం. అదేవిధంగా దీంతో పాటు మీ అందరికీ తెలుసు, అండర్ సాస్కి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, అదేవిధంగా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు ఈ యొక్క గండికోట అభివృద్ధి కొరకు కేటాయించడం జరిగింది. సో ఈ గండికోట ప్రాంత అభివృద్ధిలో ఇది ఒక మంచి ఒక పెద్ద మైలురాయిగా కాబోతుంది. పనులన్నీ కూడా ముమ్మరంగా జరుగుతూ ఉన్నాయి. సో దీంట్లో భాగంగా మనకి అక్కడ పబ్లిక్ కన్వీనియన్సెస్, అలాగే టూరిజం రిసెప్షన్ సెంటరు, అలాగే three sixty degree viewing decks, అలాగే స్మాల్ స్మాల్ కల్చరల్ యాక్టివిటీస్ని టేకప్ చేసుకోవడానికి యాంఫీ థియేటర్సు, అదేవిధంగా trekking trails, lower trails, high upper trails, అదేవిధంగా గండికోట లోపల అది పురావస్తు శాఖ అది అధీనంలో ఉంటుంది. సో దాంట్లో లోపల కూడా కావాల్సినటువంటి సదుపాయాలు వారి యొక్క పర్మి వారి యొక్క అనుమతి తీసుకుని వాటిని కూడా టేకప్ చేయటం జరుగుతుంది. అవి రాబోయే ఒక నాలుగు నెలల్లో ఆ పనులన్నీ కూడా పూర్తయ్యి మనకి ప్రజలకి అందుబాటులోకి వస్తాయని చెప్పేసి భావిస్తున్నాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో గండికోట రాబోతున్నటువంటి వస్తున్నటువంటి టూరిస్టులను దృష్టిలో పెట్టుకొని గండికోట ప్రాంతానికి ఒక మాస్టర్ ప్లాన్ కూడా ఇప్పుడు మనం తయారు చేయబోతున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఉన్న జరుగుతున్నటువంటి డెవలప్మెంటు కొంత హఫాజార్డ్గా అక్కడ గ్రామం ఎక్స్పాండ్ అవుతూ ఉంది. సో అటువంటి దాన్ని కూడా ఒక రెగ్యులేటెడ్ మేనర్లో ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని డెవలప్ చేసే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. దీనికి ప్రజలందరినీ కూడా జిల్లా యంత్రాంగం తరపున, జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరపున కోరుకునేది, మీరు రావటానికి, అలాగే ఈ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు మీ గ్రామాలకి లేకపోతే పట్టణాలకి చేరుకోవటానికి ఆర్టీసీ బస్సెస్ని కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్నాం. జమ్మలమడుగు నుంచి, ప్రొద్దుటూరు నుంచి, పులివెందుల నుంచి, అదేవిధంగా బద్వేలు నుంచి, కడప నుంచి, మైదుకూరు నుంచి కూడా ఈ బస్సెస్ అందుబాటులో ఉంటాయి. అవన్నీ కూడా డీటెయిల్స్ మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేయబోతున్నాం. అదేవిధంగా కాలేజెస్, యూనివర్సిటీసు, అలాగే triple I T, even junior colleges, అలాగే ఎయిత్, నైన్త్, టెన్త్ క్లాస్ చదివే విద్యార్థులకి ఇది ఒక మంచి అవకాశం. ఎందుకంటే ఒకరోజు అంటే ఒక మార్నింగ్ పది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు గండికోటలో గడిపి అలాగే మిమ్మల్ని అందరినీ ఎంగేజ్ చేయడానికి కంటిన్యూస్గా ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేశాము. Please do come and you know enjoy the day, at the same time learn about our history, our culture and the way of our forefathers lived here. So ఇవన్నీ కూడా ఒక మంచి అవకాశం, దయచేసి అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే నా ప్రత్యేకమైనటువంటి ఆహ్వానం మన విలేకరులందరికీ కూడా కుటుంబ సభ్యులతోటి please come and join, because దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా డిపిఆర్ఓ గారు మీరు ఇండికేట్ చేసినట్టయితే వారు ఏర్పాటు చేస్తారు. Because this a celebration of you know Kadapa, celebration of Gandikota. So ఇది నా దీనివల్ల రాబోయే రోజుల్లో మనం ఇవాళ మీ అందరికీ తెలుసు, టూరిజం అనేది is one of the Fastest growing services economy. అంటే ఒక టూరిస్టు గండికోటకి వచ్చి వెళితే ఆన్ అన్ యావరేజ్ ఆయన యొక్క కాంట్రిబ్యూషను కనీసం పదివేల రూపాయల నుంచి యాభై వేల రూపాయల వరకు ఉంటుంది. అంటే వారు వచ్చే ట్రావెల్ కానివ్వండి, అక్కడ చేసే స్టే కానివ్వండి, అదేవిధంగా ట్యాక్సీస్ కానివ్వండి, అక్కడ ఉండే వేరియస్ సర్వీస్ ప్రొవైడర్స్ కానీ, అంటే అంత ఎకానమీ క్రియేట్ చేసే అవకాశం ఉన్నటువంటి ఒక one and only place Gandikota. ఎందుకంటే ఇది ఎక్కడా కూడా రిపీ రెప్లికేట్ చేయడానికి కూడా అవకాశం లేనటువంటి ప్రాంతం. ఎందుకంటే గ్రాండ్ కన్యన్ ఆఫ్ ఇండియాగా మనం పిలుచుకుంటున్నటువంటి గండికోట లోయ అనేది ఎక్కడా కూడా, I seen many places, but ఎక్కడా కూడా ఇంత బ్యూటిఫుల్ స్పాట్ అనేది లేదు. అలాగే యువత ఎక్కువగా అక్కడ రస్టిక్ టూరిజంని ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. అంటే ఓవర్ నైట్ అక్కడ స్టే చేయటం, క్యాంప్ క్యాంపింగ్ చేయటము, స్టే చేసి ఉదయమే సూర్యోదయాన్ని పరిశీలించడం, ఇవన్నీ కూడా ఒక over period of time evolve అవుతూ ఉన్నాయి. వాటన్ని వాటన్నిటిని కూడా సపోర్ట్ చేసేదానికి, అలాగే ఒక టూరిస్టు అక్కడికి వచ్చినట్టయితే కనీసం ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ పాటు అక్కడ వాళ్ళు పూర్తిగా ఎంగేజ్ చేసే విధంగా గండికోటని మనం తీర్చిదిద్దబోతున్నాము. సో దీనికి సహకరించినటువంటి మీ అందరికీ కూడా నా జిల్లా యంత్రాంగం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా గండికోటకి మీరు రండి, మీ కుటుంబాలని తోటి రండి, మీ పిల్లలతోటి రండి. ఒక రెండు గంటల పాటు మీరు మీ యొక్క ప్రొఫెషనల్ యాక్టివిటీని తీసుకున్న మిగిలినటువంటి ఒక పది గంటల పాటు please spend time with your family and you know Kadapa ఆతిథ్యాన్ని స్వీకరించండి. Thank you very much.